Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. తమ్నైల్ చూసారు కదా, anniversary special vlog. ఇది మాకు 7th wedding anniversary. మాకు మ్యారేజ్ అయ్యి అప్పుడే 7 years అయిపోయిందా అన్నట్టుంది. మేమిద్దరం కలిసి 7 అడుగులు వేసి 7 సంవత్సరాలు అయితే అయ్యింది. సో ఈ 7th wedding anniversary సందర్భంగా మేమైతే అరసవెల్లి టెంపుల్ కి అయితే వచ్చాము. మాక్సిమం ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఎంత ఫేమస్ అనేది, ఎంత స్పెషల్ అనేది. ఈ అరసవెల్లి టెంపుల్ మాకు జస్ట్ 7 కిలోమీటర్స్ లోనే ఉంటది. సో ఇలాంటి స్పెషల్ అకేషన్స్ అప్పుడైతే తప్పకుండా విజిట్ చేస్తూ ఉంటాను. నేను లాస్ట్ గా విజిట్ చేసింది 2 years back అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఈ 2 years లో అయితే చాలా చేంజెస్ వచ్చాయి. నేను వీడియోలో చెప్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే మెయిన్ టెంపుల్. టెంపుల్ బయట ఇలా కొబ్బరికాయ సెట్ అయితే అమ్ముతారు. మేమైతే ఒక సెట్ తీసుకున్నాం అనమాట. తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. చెప్పులు, మొబైల్ అయితే బయట ఉంచేసాము. ఒకప్పుడైతే మొబైల్ కూడా ఎలా ఉండేది, ఇప్పుడైతే మారిపోయింది అనమాట. ఇంకా క్లాక్ రూమ్ అని ఉంది, అందులో అయితే మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసేసి మేమైతే లోపలికి వెళ్ళి వచ్చేసాము. మేము వెళ్ళింది ఫ్రైడే. సండే అయితే ఫుల్ బిజీ ఉంటుంది. ఫ్రైడే కాబట్టి అంతగా ఏం లేరు. నార్మల్గా ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకొని ఫ్రీగా దర్శనం చేసుకొని వచ్చేసి ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాం. మేము ఇక్కడ 6 పులిహోర ప్రసాదాలు అలానే 2 లడ్డు ప్రసాదాలు అయితే తీసుకున్నాం. పులిహోర ప్రసాదం 10 రూపీస్ అంట, లడ్డు ప్రసాదం 15 రూపీస్ అంట. అంటే ఫ్రెండ్స్కి మా ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలని అన్ని తీసుకున్నాం, మా ఇద్దరికి కాదు. 10 o'clock అవుతుంది. ఎండ చూస్తున్నారు కదా, ఫుల్గా తీస్తుంది. అందుకే మా పాపనైతే, పెద్ద పాపనైతే తీసుకొని రాలేదు, మళ్ళీ ఎండతో ఎందుకులే అనేసి. తలనీలాలు తీసుకున్న వాళ్ళైతే ఈ ఇంద్ర పుష్కరిణిలో స్నానాలు చేసుకుని టెంపుల్కి వెళ్తారు. మేమేం చేసుకోలేదు కాబట్టి జస్ట్ డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసి ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చాలానే చేంజెస్ అయిపోయాయి.
వెళ్ళిపోయే
ముందు కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఈ ఎండలో అయితే ఫొటోస్ తీసుకోవడానికి మా ఆయన చిరాకు పడిపోతున్నాడు. అయినా తప్పదు కదా, anniversary రోజు అలాంటిది అరసవెల్లి టెంపుల్కి వెళ్ళామంటే 1-2 ఫొటోస్ ఉండాలి కదా అనేసి అయితే తీసుకున్నాం. ఇంకా అక్కడ బయట స్టాల్స్ దగ్గర కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. అవి ఇంటికి వెళ్ళాక మీకు వీడియోలో చూపిస్తాను. వెళ్ళే ముందు అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకోసమనే కొంచెం ఆకలిగా ఉంది. జ్యూస్ అయితే చాలా చాలాగా బాగుంటది కదా అని జ్యూస్ షాప్ దగ్గర అయితే జ్యూస్ తీసుకున్నాం. నేనైతే మస్క్ మిలాన్ జ్యూస్, మా ఆయన గ్రేప్ జ్యూస్ తీసుకున్నాం అనమాట. ఇద్దరం రెండు కూడా టేస్ట్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం. మరి ఇంకెక్కడ ఆగలేదు, ఆ ఎండకైతే చాలా చిరాకు అనిపించేసింది. అప్పుడు ఈ ఎండాకాలంలోనే ఆ పెళ్లి ఎలా అయిపోయిందో ఏంటో మరి. అక్కడ స్టాల్స్ దగ్గర కొన్ని థింగ్స్ తీసుకున్నానని చెప్పాను కదా. ఈ మా పెద్ద పాప కోసం అయితే ఈ బైనాక్యులర్ గ్లాసెస్ ఏమో అంటారు కదా, ఇవి తీసుకున్నాను. ఇంకా చిన్న పాపకైతే ఒక గిలక లాంటిది తీసుకున్నాను. వాళ్ళైతే ఈ టాయ్స్ కి చాలానే రేట్లు చెప్తున్నారు. బేరమాడ అయితే తీసుకున్నాం, అయినా కూడా ఎక్కువే ఇచ్చాం వాళ్ళకి. ఇంకా ఆ తర్వాత మేము భువనేశ్వర్ తీసుకెళ్ళిపోవడానికి సూర్యనారాయణ స్వామిది చిన్న ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా మా చిన్న పాప కోసం అయితే పూసలు లాంటివి దిష్టి కోసము ఒక 2 తీసుకున్నాను. ఇంకా నా కోసం అయితే ఒక బ్రేస్లెట్ తీసుకున్నాను. అలానే ఈవిల్ ఇది ఒక చైన్ చూపించాను కదా, దాని గురించి మీకు ఈ వీడియోలోనే చెప్తాను చూడండి. అది ఒకటి తీసుకున్నాము. ఇంకా మా పాప అయితే, పెద్ద పాప అయితే గ్రేప్స్ తీసుకొని రమ్మంది, తన కోసమని గ్రేప్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ప్రసాదాలు, పళ్ళు, కాయ అక్కడ చూపించాం కదా, అదే తీసుకొచ్చేసాము ఇంటికి. ఇంకొకటి మీరు అనుకోవచ్చు, anniversary కి నేను మా ఆయనకి ఏం గిఫ్ట్ ఇచ్చాను, మా ఆయన నాకేం గిఫ్ట్ ఇచ్చారని అనుకోవచ్చు. అయితే నేనేమి ఇచ్చాను అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. నేను మా ఆయన కోసం అయితే ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. మా ఆయన నా కోసం ఇచ్చింది ఈ చైన్ అనమాట. ఇదంటే యానివర్సరీ గిఫ్ట్ అంటే 20 రూపీస్ నా మొఖాన్ని పడేసి గిఫ్ట్ తీసుకో అంటున్నాడు. లాస్ట్ టైం నా బర్త్డే వ్లాగ్లో కూడా చూసారు కదా మా ఆయన ఇచ్చిన గిఫ్ట్, దానికి మించింది ఇదైతే మాత్రం. ఇంకా మా ఆయనకి సర్ప్రైజ్ అన్నాను కదా, అక్కడికే తీసుకెళ్తున్నాను. చూసారు కదా, శ్రీకాకుళంలో స్పార్కిల్ అనే కెఫేలో అయితే నేను ఇది మా ఆయన కోసం బుక్ చేశాను. ఒక గంట వరకు అనమాట. మన ఇష్టం అనమాట, మనం పే చేసిన దాన్ని బట్టి మనకి టైం ఇస్తారు వాళ్ళైతే. కేక్ కూడా వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా ఏం కాదు, నేను పే చేసిన అమౌంట్లోనే ఇవన్నీ వస్తాయి అనమాట. ఈ ప్లేస్ అయితే మాత్రం మా జానుకి చాలా బాగా నచ్చింది. నేను ఎస్పెషల్లీ మా జాను కోసమే నేను ఇది బుక్ చేశాను అనమాట. అంటే మా ఆయన అంత ఫీల్ అవుతాడో లేదో నాకైతే తెలియదు. మా ఆయన అయితే చాలా ఇంట్రోవర్ట్, మా జాను మాత్రం నాలా ఎక్స్ట్రోవర్ట్ అనమాట. జానుకి ఇలాంటివి చాలానే ఇష్టము. ఇంకా తను కూడా మాతో పాటు ఎంజాయ్ చేస్తుంది కదా అనేసి అయితే నేను ఇది బుక్ చేసేసాను. మా ఆయనకైతే తెలియదు, ఇక్కడికి వచ్చినంత వరకు తెలియదు. లాస్ట్లో కొంచెం గెస్ చేశాడు, కానీ నచ్చిందా అంటే నచ్చింది నచ్చింది అంటున్నాడు. కానీ ఇంకా ఆ మనసులో ఏమనుకున్నాడో మా ఆయనకి తప్పించి ఎవరికి చెప్పడు. పోనీ మీరు చెప్పండి, ఈ సర్ప్రైజ్ ఎలా ఉందో లేదో, పెద్దగా ఏం లేదనుకుంటున్నారా, పర్వాలేదు అనుకుంటున్నారా, కామెంట్ చేయండి. ఇంకా మాతో పాటు వీళ్ళిద్దరు కూడా వచ్చారు, మా ఆయన ఫ్రెండ్స్ అనమాట. ఈ బ్లాక్ షర్ట్ అబ్బాయి అయితే అంజి తమ్ముడు, నా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తాడు, ప్రతి వీడియో ఫాలో అవుతాడు. ఈ వీడియో కూడా కామెంట్ చేయొచ్చు. ఇంకా అక్కడ నుంచి అయితే బ్లూ ఎర్త్ హోటల్కి అయితే వచ్చేసాము. ఒకప్పుడు వేరేలా ఉండేది, ఈ మధ్యన అన్ని మాడిఫై చేశారనమాట. అంటే చాలానే చేంజ్ చేసేసారు.
Anniversary gift gold అనేది 20 రూపాయలు గిఫ్ట్. కాస్ట్లీ గిఫ్ట్, నిజంగా ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఎవరు.
చూసారు కదా, 20 రూపీస్ చైన్ ఇచ్చేసి అదే గోల్డ్ అనేసుకో అనేసి అంటున్నాడు. ఇంకేం చెప్తాను చెప్పండి. మా చిన్న పాపని మా అమ్మ దగ్గర ఉంచేసి వచ్చాను, ఫీడింగ్ ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా నేను 2 అవర్స్లో మళ్ళీ రిటర్న్ అయిపోతాను కాబట్టి పర్వాలేదు. సో ఇదన్నమాట. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.